Hi, this is Anu. ఈరోజు మనం కొంతమందిలో చూసుకుంటే ఎప్పుడు తల తిరుగుతూ ఉండడం అండ్ దాంతో పాటు ఆకలి వేయలేకపోవడం అండ్ మైగ్రేన్ లాంటివి ఫ్రీక్వెంట్గా తలనొప్పి రా వస్తూ ఉండడం. అంటే హెడేక్ ఎలా అంటే ఏదన్నా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, థింక్ చేస్తూ ఉంటారు. సో ఆ టైంలో ఏంటి అంటే అది ఇంకా వాళ్ళకి ఆ థింకింగ్ అనేది డైలీ అలవాటైపోయి అలవాటైపోయి కొన్ని రోజులకి మన బ్రెయిన్లో ఏవైతే ఉంటాయో ఈ నరాలు ఇవన్నీ కూడా వాటి యాక్షన్ అండ్ రియాక్షన్ అని అంటారు కదా, సో అవి రియాక్ట్ అవుతాయి. మన ఓవర్ థింకింగ్కి రియాక్ట్ అయ్యి హెడేక్లా రావడం అండ్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది మనకి ఓవర్ అయిపోవడం, లేదు అంటే తగ్గిపోవడం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటున్నాయి. అండ్ కొంతమంది చూసుకుంటే ఒళ్ళంతా కూడా విసిరినట్లుగా ఒళ్ళు విసురుతుంది, తల విసురుతుంది, చేతులు ఎక్కువగా గుంజుతున్నాయి, కాళ్ళు గుంజుతున్నాయి అనని ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. అండ్ దాంతోపాటు స్టమక్ అంతా కూడా మనకి ఈ లంగ్స్ కింద కొంచెం పెయిన్ అనిపిస్తూ ఉంటుంది అని చాలామంది అంటూ ఉంటారు. సో వీటన్నిటికీ రీజన్ ఏంటి అని అంటే ఎక్కువగా థింక్ చేయడం వల్ల వీళ్ళకి ఈ హార్మోన్స్ అన్నీ కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. అండ్ దాంతోపాటు కొంతమందికి కొన్ని క్రానిక్ కొన్ని క్రానిక్ డిసీజెస్ ఉంటాయి, అంటే మొండి జబ్బులు అనేవి ఉంటాయి. ఎస్పెషల్లీ మాట్లాడుకుంటే ఎక్స్టీ ఎస్టీడీ డిసీజెస్ అంటే సెక్షువల్లీ ట్రాన్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ చాలా మందిలో ఎక్కువగా ఉంటున్నాయి. సో అయితే ఆ డిసీజ్ ఉన్నప్పుడు వీళ్ళకి ఏంటి అంటే ఎక్కువగా తల తిరగడం, చేతులు గుంజడం, కాళ్ళు గుంజడం, ఆకలి వేయలేకపోవడం అండ్ గొంతు నొప్పి రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. సో అటువంటప్పుడు ఈ జనరల్ ఇష్యూస్కి మనము రెగ్యులర్గా చేయాల్సింది ఏంటి అంటే మనకి some fungal infections and viral infections ఏవో బాడీలో ఉన్న ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అండ్ దాంతోపాటు బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్నా కూడా ఇలా తల తిరగడం ఇలాంటివి ఉంటుంది. అండ్ మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా కూడా డైజెషన్ సరిగ్గా అవ్వకపోవడం ఇలాంటివి ఉంటాయి. సో మనకి బాగా డైజెషన్ అయ్యి మన బాడీ మన బ్రెయిన్ ఎప్పుడు కూల్గా పీస్ఫుల్గా ఉండాలి అని అంటే మనం మీకు ఒక టిప్ చెప్తాను. అదేంటి అంటే వెల్లుల్లి ఉంటుంది కదా, గార్లిక్. సో వెల్లుల్లిని చక్కగా ఉదయాన్నే ఒక లైక్ that ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఒక ఫైవ్ ఆరు లేదా ఐదు ఎల్లి ఈ గార్లిక్ పీసెస్ వేసేసుకొని, చిన్న పీసెస్ అంటే గడ్డలో మొత్తం వేయమనట్లేదు, ఒక సిక్స్ టు సెవెన్ పీసెస్ అలా వేసుకొని ఒక ఫైవ్ are ఒక ఫైవ్ are ten minutes బాగా మరిగించేసి తరువాత కాచిన పాలని అందులో కలిపేసేసి డైలీ ఉదయం సాయంత్రం ఒక వన్ వీక్ ఆఫ్టర్ డైలీ ఉదయం తీసుకుంటే ఆఫ్టర్ వన్ వీక్ అంటే ఒక వారం రోజులు పొద్దున సాయంత్రం తీసుకోండి ఈ పాలని, వెల్లుల్లి పాలని. తరువాత ఆఫ్టర్ వన్ వీక్ అంటే ఒక వారం తరువాత ఓన్లీ మార్నింగ్ టైం మాత్రమే ఒకసారి తీసుకుంటే సరిపోతుంది. అంటే ఉదయం పూట ఒకసారి, మళ్ళీ డైలీ ఇలాగా మీరు ఈ నేను చెప్పిన ఈ వెల్లుల్లి పాలను తాగడం వల్ల దీంట్లో ఉండే గుడ్ అంటే మనకి పాలల్లో మంచి కాల్షియం ఉంటుంది, దాంట్లో మంచి ప్రోబయోటిక్స్ అనేవి ఉంటాయి. అండ్ దాంతోపాటు వెల్లుల్లి వల్ల మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది అండ్ నీరసం తగ్గుతూ ఉంటుంది. అండ్ దాంతోపాటు డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మన బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్స్ కంట్రోల్ అవుతూ ఉంటాయి. సెల్ డివిజన్ కూడా మనకి కంట్రోల్ అవుతుంది. ఏంటి అంటే సెల్స్ అనేవి మనకి ఎక్కువగా సెల్ డివిజన్ ఎక్కువగా అయితే క్యాన్సర్స్ అలాంటివి కూడా వస్తుంటాయి. సో వీటి వల్ల ఏంటి అంటే ఆ సెల్ డివిజన్ కంట్రోల్ అయ్యి మన బాడీకి ఎంత సెల్స్ అవసరమో అంత ఉంచేలాగా బ్యాలెన్స్ చేస్తుంది. సో మెయిన్ ఇవి అండి. సో ఇలాగా అనిపించినప్పుడు ఈ వెల్లుల్లి పాలని తీసుకోవడం ట్రై చేయండి. నా పేషెంట్స్కు ఈ టిప్ చాలామంది నాకు రెగ్యులర్గా ఉండే వాళ్ళకి చెప్పాను, బాగా ఫాలో అయ్యారు, మంచి రిజల్ట్స్ కూడా వచ్చాయని చెప్పి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ టిప్ ఫాలో అయితే కొంచెం మనకి ఈ ప్రాబ్లం అనేది కంట్రోల్ అవుతుంది. సో వెల్లుల్లి వల్ల మనకి బాడీకి చాలా చాలా అవసరం. అండ్ మన బాడీలో ఉండే మనకి తెలియని కొన్ని జబ్బుల్ని ఈ వెల్లుల్లి లోపల లోపలే వాటిని క్లీన్ అండ్ క్లియర్ చేసి మన బాడీని మన మైండ్ని పీస్ఫుల్గా ఉంచుతుంది. సో ఈ టిప్ ఫాలో అవ్వండి. ఏమైనా డౌట్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Thank you.